హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో థర్స్డే రోజు తీసిన వ్లాగ్ అండి. ఇక మార్నింగ్ మార్నింగ్ ఇలా వీడియో తీస్తూ ఉన్నాను. అలా కొంచెం డ్రిజ్లింగ్ అయింది కానీ దాని తర్వాత పర్లేదండి, తెరపిచ్చింది. ఇక రోజంతా కూడా వర్షం ఏం లేదు. మళ్ళీ నైటు పడిందనమాట. లాస్ట్ వీడియోకి ఈ వీడియో కంటిన్యూటీ అండి. ఇది థర్స్డే రోజు తీసాను వ్లాగ్ అయితే. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళారు. వాళ్ళకి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. హాఫ్ డే వచ్చేస్తారు కదా, ఆ లోపు నేను వంట ఫినిష్ చేసేస్తున్నాను. రొయ్య కర్రీ చేస్తున్నానండి, మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. ఈ కర్రీ ఫినిష్ చేసిన తర్వాత నేను పార్లర్కి కూడా వెళ్ళాలి. రేర్గా వెళ్తానులేండి, రెగ్యులర్గా అయితే వెళ్ళను. ఊరు వెళ్తున్నాను, అందులో ఫంక్షన్కి అటెండ్ అవుతున్నాను కాబట్టి పార్లర్కి వెళ్దామని చెప్పి అనుకుంటున్నాను అనమాట. టైం అయితే నైన్ అవుతోందండి. టకటక వంట ఫినిష్ చేసేసి పార్లర్కి వెళ్దామని. ఈరోజు నేను ప్రాన్ కర్రీ అండ్ చపాతీ కొంచెం రైస్ చేస్తున్నాను మధ్యాహ్నం లంచ్లోకి. అలాగే స్కూల్కి వెళ్ళి పిల్లల్ని కూడా తీసుకురావాలి. చాలా వర్క్ ఉంది ఈరోజు. సరే, నేను కర్రీ ఎలా చేస్తాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. చాలా ఈజీ వేలో చూపిస్తానండి, క్విక్గా చేసేసుకోవచ్చు. ముందుగా కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి కుక్కర్ పెట్టేసుకొని లైట్గా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. అలాగే బిర్యానీ దినుసులు కూడా వేసుకున్నానండి, చెక్క, లవంగా, ఇలాచి, షాజీరా అలాగా. అవి కూడా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. అందులోనే కొంచెం సాల్ట్, పసుపు, పచ్చిమిర్చి. అవి వేగేలోపు నిన్నటి వీడియోలో నేను చెప్పాను కదా బిర్యానీ చేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ నిండుకుంది అని. సో కర్రీ అయ్యేలోపు అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ పట్టి పెట్టుకుంటున్నాను. వన్ వీక్కి సరిపడా పట్టుకుంటానండి, ఇంక అంతకంటే ఎక్కువ డేస్కి నిల్వ ఉంచుకోను. ఎందుకంటే ఈ స్మెల్ అనేది పోతుంది కదా, ఫ్రెష్గా ఉండాలి అని చెప్పి వీక్లీ వన్స్ ఇలా పట్టి పెట్టుకుంటాను. ఆనియన్స్ వేగేలోపు ఫాస్ట్గా అల్లము వెల్లుల్లి క్లీన్ చేసి పాయలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకి వర్క్ ఈజీ అయిపోతుంది. వన్ సైడ్ వంట అవుతుంది, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టి పెట్టుకుంటాము. సపరేట్గా అదొక పనిలా కాకుండా నా పనులన్నీ ఇంతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటాను. ఆనియన్స్ వేగాయండి, అందులో టమాటోస్ కూడా వేసుకున్నాను. అలా వేగుతూ ఉండంగానే పట్టి పెట్టుకున్నాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం ఎక్కువగానే పడుతుంది. అలాగే తగినంత కారం కూడా వేసుకున్నాను. ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి ఆ స్వీట్నెస్ వస్తుంది కర్రీలో. సో అందుకని నేను గ్రేవీకి తగినట్టుగానే వేసుకున్నాను. టమాటోస్ అలా వేగుతూ ఉన్నాయి కదా, ఇందులోకి హోల్ గరం మసాలా వేసుకున్నాను, అలాగే కోకోనట్ పౌడర్ వేసుకున్నానండి. ఈ కర్రీలోకి చపాతీ కానీ లేకపోతే బిర్యానీలోకైనా బాగుంటుంది, కానీ రైస్లోకి అంతగా అనిపించదు నాకు, నా ఫీలింగ్ అది. సో అందుకని చపాతీ పిండి కూడా తడిపి పెట్టుకున్నాను, చపాతీలు చేసేయాలి. ఇక ఊరు వెళ్ళాలి అనే రోజైతే అనుకోకుండా ఫోన్స్ ఎక్కువగానే ఉంటాయి మనకి, అలాగే పనులు కూడా చాలా ఉంటాయి. టకటక అన్ని పనులు చేసుకున్నా కూడా వస్తూనే ఉంటాయి. ఇక ఊరు వెళ్ళాలంటే గిన్నెలన్నీ కూడా నీట్గా వాష్ చేసేసుకోవాలి, ఆ బట్టలు ఏమన్నా ఉన్నా ఫోల్డ్ చేయాలి, అన్ని రూమ్స్ నీట్గా సర్దుకోవాలి. ఒకటి కాదులేండి, అన్ని పనులు ఉంటాయి. కొంచెం ఎర్లీగానే బస్ అన్నమాట మాకు, సో ఇంటి దగ్గర నుంచి కూడా త్వరగానే స్టార్ట్ అయిపోవాలి. అలాగే డిన్నర్ కూడా ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్తాను, మధ్యలో ఆపినప్పుడు ఏం దిగుతాంలే అనేసి. బట్ ఫైనల్గా ఏంటంటే డిన్నర్ ఏం చేయలేదులేండి, మేము ఈ కర్రీ అండ్ చపాతీ చేస్తున్నాను కదా. ఇక నేను ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లల్ని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చామండి. తీసుకొచ్చిన తర్వాత ఇక లంచ్ అనేది చేస్తున్నాను. నేను పార్లర్కి కూడా వెళ్ళొచ్చాను. ఎన్ని పనులు చేశానో అసలు ఈరోజైతే. అలాగే ఊరు వెళ్తున్నామంటే పిల్లలకి స్నాక్స్ కూడా కావాలి కదా, అవి కూడా తీసుకొచ్చాము వస్తూ వస్తూ. బట్టల ప్యాకింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. లంచ్ చేసిన తర్వాత ఈ గిన్నెలన్నీ కూడా వాష్ చేయాలి. ఈరోజు కర్రీ చేసిన తర్వాత డిష్ అవుట్ చేయలేదు, అలాగే ఉంచేసాను, కొంచెం కర్రీ ఉంది అని. కర్రీ అయిన తర్వాత అప్పుడు ఒకసారి వాష్ చేసేస్తాను. చూసారు కదా, ఇక మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాము. సిక్స్ ట్వంటీకి అలా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాం. మేము హైదరాబాద్ వెళ్తున్నామండి, మ్యారేజ్కి అటెండ్ అవుతున్నాము. నెక్స్ట్ వీడియోలో మ్యారేజ్ వీడియో కొంచెమే తీసున్నాను, అది మీతో షేర్ చేసుకుంటాను. నాకు గుర్తుగా ఉంటుందని కొంచెమే వీడియో తీసానండి, అది మీతో షేర్ చేసుకుంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి నెక్స్ట్ వీడియో, బాగుంటుందని అనుకుంటున్నాను. ఇక ఎల్బీ నగర్లో అయితే దిగామండి. ఇక్కడ వరకే వస్తాయి, అవుట్ సైడ్ నుంచి వచ్చే బస్సెస్ అన్నీ కూడా సిటీలో అలో ఉండవు కదా, ఇక్కడ నుంచి పికప్ వ్యాన్ అయితే ఉంటుంది. కానీ మేము ఇక క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నాం. పికప్ వ్యాన్లో వెళ్ళాలంటే చాలాసేపు పడుతుంది కదా, అందుకని క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నాము. మ్యారేజ్కి వచ్చామండి. మా బావగారి వాళ్ళ అబ్బాయిది, అంటే మా వారి వాళ్ళ కజిన్ బ్రదర్ వాళ్ళ బాబుది మ్యారేజ్కి వచ్చాము.
ఇక ఫ్రెష్ అప్ అయిపోయి రావడంతోనే కొంచెం షాపింగ్కి అయితే వెళ్తున్నాను. మాకు చెన్నైలో పెద్దగా షాపింగ్ అనేది ఉండదన్నమాట. కానీ హైదరాబాద్ వచ్చినప్పుడు షాపింగ్ అయితే చేసుకుంటాను. త్రీ ఫోర్ వరకు అలా కొంచెం సేపు ఫ్రెండ్స్ ఇంటికి అలా వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇక మ్యారేజ్కి అయితే అటెండ్ అయ్యాము. నైట్ రిసెప్షన్ జరిగింది. రిసెప్షన్లో అయితే అస్సలు నేను వీడియో తీసుకోలేదు తెలుసా, అసలు గుర్తు కూడా లేదు తీయాలి అని కూడా. ఎక్కువ ఇంకా రిలేటివ్స్ని ఫ్రెండ్స్తో కలవడము ఎంజాయ్ చేయడం సరిపోయింది. సో కెమెరా అయితే నేను పట్టుకోలేదు, టెడ్డీకి కూడా నేను ఇవ్వలేదన్నమాట. ఇది వచ్చేసి మార్నింగ్ మ్యారేజ్ టైము. సో కొంచెం వీడియో తీసుకున్నాను, కొంచెం క్లారిటీగా ఉండాలి అంటే నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. నైట్ రిసెప్షన్లో కొన్ని పిక్స్ అయితే దిగున్నామన్నమాట, అవి ఈ వీడియో ఎండింగ్లో మాత్రం మీతో షేర్ చేసుకుంటాను. మా తోడుకోడలే తిను అక్క, గ్రీన్ శారీ ఉంది కదా, అంటే పెళ్లి కొడుకు వాళ్ళ మదర్. పెళ్ళి వచ్చేసి ఎర్లీ మార్నింగ్ త్రీ ఫార్టీకి అండి. రిసెప్షన్ అయిన తర్వాత రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ మ్యారేజ్కి వచ్చాము. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కొంచెం క్లారిటీగా అయితే వీడియో మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.